జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన శ్రీకాకుళం జిల్లా టెక్కల ఎమ్మెల్సీ ధువర శ్రీనివాస్ పై చర్యలు తీసుకోవాలని జనసేన నాయకులు ఇచ్చిన ఫిర్యాదుపై కాకినాడ సత్వరం పోలీస్ స్టేషన్ లో సిఐ డిఎస్ చైతన్య కృష్ణ కేసు నమోదు చేశారు ఈ సందర్భంగా జనసేన కాకినాడ రూరల్ మండల అధ్యక్షుడు కరీడ్ల గోవింద్ జిల్లా ప్రధాన కార్యదర్శి సిరంగి శ్రీనివాసులు మాట్లాడుతూ నెలకు యాభై కోట్లు సంపాదిస్తున్నారంటూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై ఆరోపణ చేస్తున్నాం దువ్వాడ నోరు అదుపులో పెట్టుకోకపోతే పోసానికి పట్టిన గతే నీకు పడుతుందంటూ ఫైర్ అయ్యారు నీవు పవన్ కళ్యాణ్పై ఆరోపణ చేయడం తగదని భార్య పెళ్ళేడుకు వచ్చిన కూతురు ఉండగా వేరే ఆవిడతో అక్రమ సంబంధం పెట్టుకున్న దువ్వాడ శ్రీనివాస్ కూడా పవన్ కళ్యాణ్పై ఆరోపణలు చేయడం విడ్డూరంగా ఉంది అంటూ ధ్వజమెత్తారు ఇటువంటి వ్యక్తి సభ్య సమాజంలో ఉండడం సిగ్గుచేటని అన్నారు వైసీపీ ప్రభుత్వంలో గత ఐదు సంవత్సరాలు ఏం చేశారో ప్రజలు తీర్పు గుర్తు చేసుకోవాలని అన్నారు గత తొమ్మిది నెలల కాలంలో కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధిని చూసి ఓర్వలేక ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావు కబడ్ధార్ అంటూ హెచ్చరించారు ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు పుల్లా శ్రీరాములు పాండంటి రాసు మాధారపు తాతాసి తాటికాయల వీరబాబు పుల్లా వీరబాబు సోతి ముసలయ్య శ్రీరాములు తోటకూడ సతీష్ రామిశెట్టి సునీల్ ఏటీఎం శివ రాము తదితరులు పాల్గొన్నారు కాకినాడ రూరల్ మండల గోవింద రాయలు మాట్లాడుతున్నాను ఎందుకంటే దొబ్బాడు శ్రీనివాస్ అనే వ్యక్తి ఎమ్మెల్సీ చేసి దుర్మార్గంగా మాట్లాడుతున్నాడంటే ఈ రాష్ట్రం గతంలో ఏం చేసిందో గత వైసీపీ ప్రభుత్వం ఏం చేసిందో ప్రతి ఒక్కరికే తెలుసు మా నాయకుడు మరి పవన్ కళ్యాణ్ గారిని మరి అవాకలు చవాకులు పేరేటం ఎంతవరకు సాబు అని ఈ సభడుతున్నాం నెలకి యాభై కోట్లు తీసుకుని దుర్ దుష్ట రాజకీయం చేయట్లేదు ఎందుకంటే మా మా నాయకుడు ఈ రాష్ట్రం బాగుండాలి ఈ రాష్ట్రం ప్రజలు బాగుండాలని టీడీపీతో పత్తు కలుపుకుని బీజేపీతో పత్తు కలుపుకుని రాష్ట్ర ప్రజలు బాగుండాలని ముందంజలో ఈ రాష్ట్రాన్ని శుభ్రపరిపాలన లక్ష్యంతో ముందుకు దూసుకుపోతున్న నిస్సార్థ ప్రజా నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే అది పవన్ కళ్యాణ్ గారు అటువంటి పవన్ కళ్యాణ్ గారిని ఏమన్నా అంటే మేము ఊరుకోని ఊరుకోము ఊరుకో భావం ఎందుకంటే నువ్వు మాట్లాడడానికి అరుతుడు కాదు ఎందుకంటే సొంత భార్య ఉండగా ఇంకో వ్యక్తితోటి వెళ్ళిన వ్యక్తి యొక్క కూతురు ఉండగా నువ్వు ఇలాంటి చిందులు చేస్తున్నావు నువ్వు పవన్ కళ్యాణ్ గారి కోసం మాట్లాడుతున్నా బతుకు చెడ ఎందుకు మాట్లాడుతున్నాం ఎందుకు మాట్లాడుతాం అసలు నీకు ఒక కిట్ రా స్కిట్ రాసి అదే అదే విధంగా రాస్తే ఈరోజు పోషణ ఏమయ్యాయో చూసుకో ఏంటంటే ప్రజల్ని ఉద్దేశించి ప్రజల్ని ఈరోజు రాష్ట్రం స్వప పరిపాలన ఎలాగ అందించారు ఈ రాష్ట్రంలో తొమ్మిది నెలల్లో ఈ పరిపాలన ఎలా చేస్తున్నారు ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు ఈ రాష్ట్రం ఎక్కడైనా గుంటలో ఎక్కడ రోడ్లు కానీ ట్రైన్లు కానీ ఒక మంచినీటి మంచినీటి ట్యాంకులు కానీ శుభ్రత చేయించిన ఏకైక నాయకులు ఏంటంటే మౌలిక సదుపాయం చేయలేని మీరు చెప్పడం ఎంతవరకు సబ్బు అని ఈ సభా ముఖం అడుగుతున్నాం జై జనసేన జై టీడీపీ జై బీజేపీ అందరికీ నమస్కారం నా పేరు శ్రం శ్రీనివాసరావు జిల్లా ప్రధాన కార్యదర్శి మొన్న ఇరవై నాలుగో తారీఖున టక్కల నియోజకవర్గం శ్రీకాకుళం నియోజకవర్గం టక్కల శ్రీకాకుళం జిల్లా పక్కన నియోజకవర్గంలో దువ్వార్ శ్రీనివాసరావు అనే ఎమ్మెల్సీ అసెంబ్లీ ఎదురగొండ ఒక వీడియో ప్రతినిధులతో మాట్లాడిన విధానం ఏ రకంగా ఉన్నదంటే కూటంబ ప్రభుత్వాన్ని ముఖ్యంగా మా అధినాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడం జరిగింది ఈ దువ్వార్ శ్రీనివాసరావు ఎమ్మెల్సీ అనే వ్యక్తి వైసీపీ పార్టీ ఎమ్మెల్సీ వ్యక్తి మా కూట ప్రభుత్వాన్ని విమర్శించే స్థాయి కాదని ఇది ఎందుకంటే పవన్ కళ్యాణ్కి యాభై కోట్లు నెలకు ఇస్తే అన్న ఇమీడియట్ గా వెనక తీసుకోకపోతే అది ఎన్నే నిరూపించు ఆయన యాభై కోట్లు తీసుకోవాల్సిన పరిస్థితి అయితే నీకు లేదు ఆయనకి ఒక నెలకు సినిమా తీస్తే వంద కోట్లు పదిహేను వందల కోట్లు వస్తుంది ఆయనకి సంవత్సరానికి అటువంటి వ్యక్తి ప్రజలకు సేవ చేయాలన్న ఉద్దేశంతో కూటమివని ఆలోచన అనుభవం అభయం అనే ముగ్గురు కలిపి ఒక కోటమే ప్రభుత్వం కదా ఏర్పాటు ఆలో అనుభవం అంటే చంద్రబాబు నాయుడు గారు ఆలోచన అంటే పవన్ కళ్యాణ్ గారు అభయ అంటే చంద్ర నరేంద్ర మోడీ గారు ముగ్గురు కలిపి కోటమై ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నారు అది తొమ్మిది నెలల్లో ఏం చేశారో మేము నిరూపిస్తాం మీరు ఐదు సంవత్సరాల్లో మీరు ఏం చేశారో రండి ప్రజలకు ఎదురికి మేము వెళ్దాం మేము ప్రజల్లోకి వెళ్తాం మీరు ప్రజల్లోకి రాగలదరా మీ ఐదు సంవత్సరాలు మీరు ఏం చేశారు ఏ వీధికి వెళ్ళినా కబ్జా ఏ కాంట్రాక్ట్ దగ్గర కాంట్రాక్టర్ లంచం నువ్వు అది చేయలేదే మా నాయకులు మాకు అది అప్పచెప్పలేదు చెప్పలేదు మాకు నోరుంది మేము మాట్లాడగలుగుతాం కానీ మా నాయకులు మాకు అది అప్పు చెప్పలేదు ప్రజల్లోకి వెళ్ళి కాకినాడ రోడ్ల నియోజకవర్గంలో పంత నానాజీ గారి ఆధ్వర్యంలో ప్రతి గ్రామానికి వెళ్ళి ప్రజలకు ఏం కావాలో అది తెలుసుకుని ప్రజలకు మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయండి అని చెప్పింది అలాగే రోడ్లు డ్రైన్లు తాగునీరు అందిస్తున్నాం అలాగే సంక్షేమ పథకాలు అందించలేదు అంటున్నారు ఒకసారి ప్రజల్లోకి వెళ్ళవు ప్రజల్లోకి వెళ్తే తెలుస్తుంది ఇవి ప్రజల్లోకి వెళ్లకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడి కూటమి ప్రభుత్వాన్ని విమర్శించి పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే స్థాయి వీధి కాదని విషయాలపై పువ్వాడి శ్రీనివాస్ మీద సూక్ష్మ సర్పారం అలాగే గారి ఆఫీస్ ఆఫీస్కి కంప్లైంట్ ఇచ్చాం గా అతను అరెస్ట్ చేసి దీన్ని నిరూపించాలని అరెస్ట్ చేసి తీసుకొచ్చి కాకినాడలో కూర్చోబెట్టాలని కాకినాడ రోల్ నియోజకవర్గ జన సైనికులను వనోధరం జన సైనికులను ఒక మాట మాట్లాడాడు జన సైకుల్ అంటే సైకోలా అది జన సైనికు సైకోల్ కాదు నీ చూద్దారా సైకోల్ అంటే ఎన్ని చూపుతావు కన్ని కన్య సైకులతో మా పవన్ కళ్యాణ్ కన్ని సైకిల్తో చెప్తే మేము ఏం చేస్తాం మీకు తెలుస్తుంది అది కబర్దార్ మళ్ళీ ఇంకోసారి ఇటువంటి పేలాపన పేలితే నీకు ఎటువంటి గతి పట్టిందో మళ్ళీ గతి చూపిస్తామని చెప్పేసి హెచ్చరికిస్తున్నాం